కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించారు. గతంలో kcr గారు దొంగ నోట్లను ముద్రించారనేటువంటి ఆరోపణలు చేసింది, దీక్షలు చేసింది, ఆందోళనలు చేసింది మీరే కదా, మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం kcr మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, kcr పట్ల ఎందుకు కాంగ్రెస్ పార్టీ మౌనం వహిస్తోంది అంటూ బండి సంజయ్ ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బండి సంజయ్ ప్రశ్నిస్తూ ఉన్నారు.
నమస్తే.
కేసీఆర్కి దొంగ నోట్ల ముద్రంతో సంబంధం ఉందన్నట్లు గతంలో మీరే కదా ఆ ఆరోపణలు చేసింది, ఆందోళనలు చేసింది, మరి ఇప్పుడు మీ ప్రభుత్వం ఎందుకు kcr మీద చర్యలు తీసుకోవట్లేదు అంటూ ఆయన ప్రశ్నిస్తున్నారు. ఏంటి మేడం, ఎలా చూడాలి దీన్ని?
బండి సంజయ్ మొదటి నుంచి కూడా బట్టతలకి బోడిగుండుకి ముళ్ళేసేటట్లు మాట్లాడతాడు. అసలు జరిగే పనులు కాదు, జరిగే మాటలు కాదు.
ఓకే.
ఎందుకు ఇంత ఇది తెలంగాణలో ఒక మాట ఉంటుంది, బగువాసి మాటలని, అంటే పొంతలేని మాటలని అర్థం.
ఓకే.
అంటే ఒక మాట అంటే నిరూపించుకునేటట్లు ఉండాలి. బండి సంజయ్ ఏ రోజు తను మాట్లాడింది అసలు నిన్న మాట్లాడింది వాళ్ళకి గుర్తుంటుందో ఉండదో, నిన్న మాట్లాడిన దాన్ని ఈవేళ మాట్లాడాలంటే పూర్తి ఆపోజిట్గా మాట్లాడగలిగిన గనుడు బండి సంజయ్.
ఓకే.
ఆ రకమైన మాటలు మాట్లాడే అతను ఒక రకంగా ప్రాచుర్యంలోకి వచ్చాడు.
ఓ
బండి సంజయ్కి ఉన్న గుర్తింపు ఏంటి అంటే, బండి సంజయ్ కావచ్చు, ధర్మపురి సంజయ్ కావచ్చు, వీళ్ళిద్దరూ ఎట్లాంటి వాళ్ళు అంటే సమాధానం చెప్పాల్సిన అవసరం మనకేంటి, అసలు మన ఎవడు సమాధానం అడిగేది, ఒకవేళ అడిగినా కానీ మేము మాట్లాడింది మీకే అర్థం కాలేదు అని చెప్పి తలాయించగలిగిన మనుషులు అన్నమాట వీళ్ళిద్దరూ. ఈ తెలంగాణలో బీజేపీలో ఇంత నోరేసుకుని పడిపోయే మనుషులు ఎవరైనా ఉన్నారు అంటే వీళ్ళిద్దరే. అసలుకి వీళ్ళిద్దరికీ వీళ్ళిద్దరికీ వీళ్ళిద్దరే పోటీ, ఇంకెవరు పోటీకి కూడా రాలేరు. మనం చాలామందిని చూస్తున్నాం కదా. ఇప్పుడు కిషన్ రెడ్డి ఉన్నాడు. కిషన్ రెడ్డి వ్యాఖ్యలు కిషన్ రెడ్డి కూడా చేస్తాడు కానీ ఈ విధంగా చేయడు.
అర్థవంతమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారంటారు.
ఎంతో ఎంతో కొంత పూర్తి సత్యవంతమైనవి చేస్తాడని నేను అన్నా కానీ ఎంతో కొంత అడిగితే మనకు సమాధానం దొరుకుద్ది. ఇప్పుడు వీళ్ళు మాట్లాడిన దానికి ప్రశ్న వాళ్ళే వేస్తారు, సమాధానం వాళ్ళే చెప్తారు, మొత్తం మాకే తెలుసు అంటారు, మొత్తం వీళ్ళకే తెలిస్తే అసలు వీళ్ళు ఎందుకు కంప్లైంట్ ఇవ్వరు? పైగా సిగ్గు లేకుండా ఈయన మంత్రి కూడా, బండి సంజయ్ మంత్రి, ఏం మంత్రి ఆయనకన్నా గుర్తుందో లేదో మనకైతే గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది కదా. హోంశాఖ సహాయ శాఖ మంత్రి, ఈయనకి కనీసము ఈయనకి ఒక అదొకటి ఇచ్చేసి క్యాబిన్ కూడా ఇవ్వని పరిస్థితి.
ఆయనకి. అసలు ఈయనంటూ పోరాటం చేస్తే నోరేసుకుని పడిపోవాలి అనుకుంటే ముందు బీజేపీ పార్టీ మీద నోరేసుకుని పడిపోవాలి. ఆ ఢిల్లీలో కూర్చుని జంతర్ మంతర్లో ధర్నాలు చేసుకోవాలి. ఏం మీకు దక్షిణాది రాష్ట్రాలంటే ఇంత చౌక, ఇంత చులకన, మాకు ఎప్పుడు సహాయ శాఖ మంత్రులైనా ఇచ్చేది, ఇచ్చి మా క్యాబిన్లు కూడా ఇవ్వరేంటి, క్వార్టర్లు ఇవ్వరేంటి, మా బతికేంటి ఇలా అయిపోయింది అని మాట్లాడాల్సిన మనుషులు వీళ్ళు నన్ను అడిగితే. అలాంటి హోంశాఖ సహాయ మంత్రికి ఒక అనుమానం వచ్చింది. బీదర్లో కేసీఆర్ దొంగ నోట్లు ముద్రిస్తున్నాడు అనేది తెలిసింది నీకు.
ఓకే.
తెలిస్తే నువ్వేం చేయాలి? హోంశాఖ అంటే చిన్న శాఖ కాదు కదా. అమిత్ షా దగ్గరికి వెళ్ళి కూర్చొని, హోంశాఖ మంత్రి ఆయనే కదా, వెళ్ళి అక్కడ కూర్చొని అసలు మనకి దొరికాడు మన ప్రత్యర్థి, ఇంకా ఆ రాష్ట్రాన్ని మనం హస్తగతం చేసుకోవాలంటే ఇది మంచి మార్గం.
అవును,
ఏదో ఒక ప్రభుత్వం ఏర్పడి ఆ ప్రభుత్వాలను పడగొట్టి అంత కష్టపడే బదులు రాచమార్గంలో మనకి ఆ రాష్ట్రం మన హస్తగతం అవుతుంది అని చెప్పి చెప్పి చర్యలు తీసుకుంటే కేసీఆర్ మీద, ఇప్పుడు బిడ్డ పైన లిక్కర్ దందా వచ్చినందుకే చాలా ఎఫెక్ట్ పడింది. తండ్రి మీద దొంగ నోట్లు ముఠ దొంగ నోట్లు ముద్రించే కేసు పడింది అనుకోండి, అప్పుడు ఎంత ఇంపాక్ట్ ఉంటుంది. నువ్వు చెయ్యాల్సింది అదే, లేకపోతే డబ్బాలో రాళ్ళేసి గులకరిచ్చినట్టు మాట్లాడేసేసి నేను ఓ పెద్ద స్టేట్మెంట్ ఇచ్చేసాను, అసలు నా గురించి ఇప్పుడు అందరూ ఎంత మాట్లాడుకుంటారో చూడండి, ఈ మాట్లాడుకునేదంతా నాకు పాపులారిటీ వచ్చేస్తుంది అనుకుంటున్నాడు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ అధ్యక్ష పదవి రేస్లో నేను నేను ఉన్నానని చెప్పను కానీ నేను ఉన్నాను అని చెప్పాడు మొన్న.
ఇంతకీ ఉన్నట్ట లేనట్ట?
ఆయన అనుకుంటున్నాడు ఉన్నానని. ఆయనకు అధ్యక్ష పదవి కావాలి అర్జెంటుగా, దానికోసం ఆయన ఏ విధంగా మాటలైనా మాట్లాడతాడు. ఇప్పుడు పో పోయినసారి డ్రగ్స్ దందా జరిగేటప్పుడు నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది అని ఓ తెగ తెల్లవారుజామున కోడిపుంజు అరుస్తుంది చూడండి, కుక్కరక్కో అని కోస్తుంది, ఆ విధంగా కోతలు కూశాడు.
ఓకే.
మరి కూసినోడు వెళ్ళి చెప్పొచ్చు కదా వాళ్ళకి. ఇప్పుడు స ఈ దేశంలో బ్యూటీ ఏంటంటే సమాచారం ఉంది అని గనక నేను చెప్తే ఆ సమాచారాన్ని నేను సంబంధిత శాఖకు అందించకపోతే నేను కూడా నేరస్తుండే.
అవును.
నేరాన్ని చూస్తున్నా, ఉపేక్షిస్తున్నా, నేరంలో పాలు పంచుకున్నా నేరమే కదా. అసలు నువ్వు ఎందుకు చెప్పవు?
నేరం తెలిసి మౌనంగా ఉన్నా.
నువ్వెందుకు నా పైగా నాకు తెలుసు అంటున్నావు, తెలుసు అన్నప్పుడు చెప్పాలి కదా వెళ్ళి. అలాంటిది ఇప్పుడు ఇది ఇప్పుడు కూడా దొంగ నోట్లు బీదర్లో పైగా ముద్రిస్తున్నారు అని చెప్పావు. ఇప్పుడు బాగా తలంటినట్టున్నారు ఎవరికి? బ బండి సంజయ్కి తలంటితే నువ్వు తిక్కలోడో మంచోడువా, నువ్వు కదా మంత్రివి, నువ్వు అలోపలోమని అరవటం ఏంటి? అధికారంలో లేని వాళ్ళు అరుస్తారు అలోపలోమని. నువ్వు చర్యలు తీసుకోగలిగిన వాడివి కదా, అలాంటిది నువ్వే అందరికీ చెప్తే అసలు నువ్వు బీజేపీ పరువు తీస్తున్నావు గాడిద అని చెప్పి వాళ్ళు తిట్టినట్టున్నారు. ఇప్పుడేం మా మాట మార్చాడు? ఇది ఎప్పటి నుంచో జరిగింది, ఎప్పుడో నైన్టీన్ నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో జరిగింది. జరిగినప్పుడు కాంగ్రెస్ వాళ్ళే మాట్లాడారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కదా, ఇప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదని అన్నాను నేను అని చెప్తున్నాడు. నిన్నేమో క్లియర్గా ఎలక్షన్స్కు ముందు బీదర్లో డబ్బులు ముద్రేశాడు అని చెప్పాడు
బండి సంజయ్ గారే.
బండి సంజయ్ చెప్పాడు.
ఓకే.
చెప్తే ఈ మాట మీద నిన్నంతా విమర్శల వెల్లు వచ్చింది. వచ్చేసరికి ఇక మాట మార్చి ఇప్పుడు ఇప్పుడు కాదు ఇది నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ది అంటే దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మురుగుతాయి అంటాం కదా, దొంగలు పడ్డ ఆరు సంవత్సరాలకు ఆరు సంవత్సరాలు ఏంటి, తొంభై ఆరు తొంభై ఏడు అంటే ఎన్ని సంవత్సరాలు అంటే ముప్పై సంవత్సరాలు. ముప్పై సంవత్సరాల కేసును వెలికి తీసి అసలు నిజంగా ఆ తర్వాత ఎన్ని కేసులు వచ్చినాయి, ఎన్ని అసలు ఎందుకు అంత పాత ఎందుకు? మీ మోడీయే అన్నాడు కాళేశ్వరం ఏటీఎం అని, మరి ఏమి ఎందుకు చేయలేదు? పోనీ నువ్వు హోంశాఖ సహాయ మంత్రి అవ్ అయ్యాకైనా సరే వీళ్ళు ఎందుకు కూర్చోలేదు అమిత్ షా దగ్గర? మరి మన పెద్ద బాసే కదా అన్నాడు. ఇప్పుడు కేసీఆర్ని గట్టిగా మనం నొక్కామంటే అధికారం మందే అని అంటే ఈ లెక్కన ఎన్ని అవకాశాలు వచ్చినాయి బీజేపీకి, ఎందుకు వాడుకోవట్లేదు వీళ్ళు అవకాశాలని? కాంగ్రెస్ మీద పడి ఎందుకు ఏడుస్తున్నారు? ఇప్పుడు మొన్న మొన్న ఆయన మాట్లాడిన మాటకి అసలు బీదర్లో ముద్ర వేయాల్సిన అవసరం ఏంటి కేసీఆర్కి? ఏ వికారాబాద్ అడవుల్లోనో, ఏ నల్లమల అడవుల్లోనో, లేదు ములుగు అడవుల్లోనో ప్రింటింగ్ మిషన్ పెట్టుకున్నాడు అనుకోండి, ఇక్కడ చెక్ పోస్టులన్నీ ఆయన చేతిలో ఉంటాయి, పోలీస్ యంత్రాంగం అంతా ఆయన చేతిలో ఉంటుంది. అది ఈజీయా? పక్క రాష్ట్రంలో ముద్రించి అక్కడి నుంచి తెచ్చుకోవాలి అంటే వాళ్ళకి కూడా కాసిన ఇచ్చి రావాలిగా, అవునా కాదా?
అవును.
నీ ఎవడైనా అధికారం ఉన్న చోట అధికారం చూపిస్తాడు కానీ పక్క రాష్ట్రంలో వెళ్ళి ఎందుకు చూపిస్తాడు? ఇందుకే బండి సంజయ్కి అసలు బుర్ర ఉందా లేదా, బుర్రలో గుజ్జుందా లేదా, ఒకవేళ మెదడు అనేది మోకాల్లో ఉందా అరికాల్లో ఉందా అని ఒక సెన్సార్ టెస్ట్ చేయాల్సిన అవసరంలో బండి సంజయ్ ఉన్నాడు. ఇప్పుడు బండి సంజయ్ పరిస్థితి అది. మంత్రి కదండి, మంత్రి ఆ మాత్రం చేసుకోకపోతే ఎట్లా? ఎప్పుడో ప్రదర్శనలు చేశారు కాబట్టి నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో ఈరోజు వచ్చేసేసి ఆ కేసుని ఇప్పుడు తిరగదీయ తోడండి అంటే కొత్త కేసులు బోల్డ్ ఉన్నాయి. మీరే చెప్తున్నారుగా కేసీఆర్కి వ్యతిరేకంగా. అసలు మీరు అంటే ఇన్నాళ్ళు కేసీఆర్ జోలికి మీకు అధికారం ఉన్నా ఎల్లంది ఎందుకు అంటే ఈ కేసీఆర్ని అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ని చంపటానికి మీరు కేసీఆర్ని వాడారు అనేది అర్థమవుతుంది.
ఓకే.
తెలుగుదేశాన్ని చంపారు ఫస్ట్, తర్వాత కాంగ్రెస్ని చంపారు.
అప్పుడు వాళ్ళే మిమ్మల్ని మింగైపోయేసరికి మీరు వాళ్ళు మింగుతారనేది అర్థమయ్యి kcr కొంచెం ఒక స్టెప్పు ఆగాడు. ఆగేసరికి చెప్పిన మాట వినట్లేదని ఇప్పుడు kcr మీద మీకు కోపం. చెప్పిన మాట విని ఇంకా కాంగ్రెస్ మీద ధ్వజమెత్తితే కాంగ్రెస్ మొత్తం సంకనాకపోతే అప్పుడు మీరు వచ్చి వాళ్ళ మీద పెత్తనం చేసి మీరు అధికారం తెచ్చుకుందామని మీరు ఒక రోడ్ మ్యాప్ వేసుకున్నారు. దానికి విరుద్ధంగా జరిగింది, డ్యామిట్ కథ అడ్డం జరిగింది. ఇప్పుడు ఏం చేయాలో తోచలేదు, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. అందుకని చెప్పి నువ్వు హోంశాఖ సహాయ మంత్రి అయ్యుండి కూడా నీకు ఎక్కడా మంచినీళ్ళు పుట్టట్లేదు, మాట చల్లట్లేదు. ఆ అక్కసంతా తీసుకొచ్చి kcr ఫ్యామిలీ మీద రుద్దాలని చూస్తున్నావు. పైగా ఈ మధ్యకాలంలో ఒక మాట తెర మీదకి బాగా వచ్చింది, కాంగ్రెస్ టీఆర్ఎస్ ఒకటైపోయినాయి అని. ఆ మాట కూడా వాడాడు ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన స్టేట్మెంట్లో, కాంగ్రెస్ టీఆర్ఎస్ ఒకటైపోయినాయి, అందుకే టీఆర్ఎస్ మీద కాంగ్రెస్ చర్యలు తీసుకోవట్లేదు అని. అందుకని ఇప్పుడు ఏదో ఒకటి మాట్లాడి అర్జెంటుగా అధ్యక్ష పదవి తెచ్చుకోవాలి అని అనుకుంటున్నాడు కిషన్ రెడ్డిని పక్కన పెట్టి. ఈ సహాయ శాఖ మంత్రుల పరిస్థితి ఎలా ఉంది?
ఓకే.
పోయినసారి కిషన్ రెడ్డి కేంద్ర సహాయ శాఖ మంత్రిగా ఉన్నాడు, పైగా ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి మండలికి చైర్మన్గా కూడా ఉన్నాడు. మరి ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి దానిలో ఉన్నప్పుడు మణిపూర్ అంత మండిపోతుంటే మణిపూర్ వెళ్ళలా, ఇక్కడ కూర్చొని గ్యాస్ సిలిండర్ల రేటు పెరిగింది అని మాట్లాడాడు. అంటే వీళ్ళు ఏది వాళ్ళకున్న పని వాళ్ళు చేయరు, వాళ్ళు చేయాల్సిన అంటే వాళ్ళకి అవకాశం చిత్తశుద్ధి లేదు.
చిత్తశుద్ధి లేదంటారు, అయితే
వాళ్ళ అధికారం ప్రకారం వాళ్ళు పనిచేసి వాళ్ళని వాళ్ళు నిరూపించుకోవాలనుకోవట్లా. అసలు నిజంగా పదేళ్ల నుంచి మీరు ఉన్నారు, పదేళ్ల నుంచి kcr ఉన్నాడు. అసలు అప్పట్లోనే దొంగ నోట్ల ముద్రణ కేసు ఉంది kcr మీద. అసలు ఇప్పుడు ఆ కేసు వెలికి తీస్తే కేసీఆర్ని ఆరు అడుగుల లోపల పాత పెట్టొచ్చు కదా అని మీకు ఎందుకు రాలేదా అద్భుతమైన ఐడియా? కాంగ్రెస్ వాళ్ళు చేయాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు? అధికారం మీకుంది కదా. ఇప్పుడు ఎంత అవునన్నా కాదన్నా కాంగ్రెస్ అధికారం పరిమితం, కానీ మీ అధికారమే ఎక్కువ కదా, మీరు ఎందుకు చేయరు? ఇప్పుడు ఏమన్నా అడిగామనుకోండి, అసలు నేను మాట్లాడేది మీకు అర్థం కాలే, అందుకే మీకు ఇన్ని డౌట్లు వచ్చినాయి అంటాడు Bandi sanjay. అలాంటి అద్భుతమైన నాయకులు మనకున్నారు, సంతోషం.
Okay madam, thank you so much.
Thank you.